Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈ రోజు అనాలిసిస్ లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, రాహుల్ గాంధీని టార్గెట్ చేసి అడ్డంగా బుక్కైన జగన్ అంటూ కూడా మనం ఒక టైటిల్ పెట్టున్నాం. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఎక్కువ కూడా వ్యక్తులను టార్గెట్ చేయడానికి ప్రాధాన్యత ఇస్తాడు. నేను చూసాం, పులివెందుల ఉప ఎన్నిక రిజల్ట్ తర్వాత చంద్రబాబు నాయుడు ఇంకా ఎక్కువ రోజులు బతకడు, ఆయన టైం దగ్గర పడిందంటూ కూడా ఆ ఫ్రస్ట్రేషన్లో మాట్లాడేశారు. ఆ ఫ్రస్ట్రేషన్లోనే రాహుల్ గాంధీని కూడా మాట్లాడడం జరిగింది. ఆయన అసలు రాహుల్ గాంధీకి జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఎలాంటి సంబంధం లేదు. అన్నెసరీగా జగన్మోహన్ రెడ్డి ఈ రోజున రాహుల్ గాంధీని టచ్ చేసే ప్రయత్నం చేశారు. సో అందుకనే ఈ రోజున రాహుల్ గాంధీ ఫాలోవర్స్ కానీ అటు కాంగ్రెస్ శ్రేణులు కానీ జగన్మోహన్ రెడ్డి మీద మండిపడుతూ ఉన్నారు. బీజేపీకి దగ్గర కావాలంటే చాలా ప్రయత్నాలు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డికి, అవన్నీ ట్రై చేసుకోవచ్చు, చాలా ట్రై చేస్తూ ఉన్నాడు, అవి వర్కౌట్ కావట్లేదు. సో అదే సమయంలో చూసినట్లయితే ఎవరైనా తెలివిగల నేత ఎవరైనా సరే తనకు ఒక ఆప్షన్ పెట్టుకుంటారు అవకాశం వచ్చినప్పుడు. పేరుకి వైఎస్ఆర్సీపీ ప్రాంతీయ పార్టీ అయినప్పటికీ కూడా జాతీయ రాజకీయాల్లో అవసరమైనప్పుడల్లా బీజేపీకి జగన్మోహన్ రెడ్డి మద్దతు ఇస్తూ వచ్చాడు. అసలు వాళ్ళు అడగకపోయినా కూడా మద్దతు ఇచ్చారు. బీజేపీ ఎస్పెషల్లీ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న 19 నుంచి 24 ఎన్నికల్లో ఆ 5 ఏళ్ల పాటు బీజేపీ ఏ బిల్లు తీసుకొచ్చినా, ఏ అమెండ్మెంట్ తీసుకొచ్చినా Jaganmohan Reddy without any hesitation, without any question Jaganmohan Reddy one sided గా బీజేపీకి మద్దతు ఇచ్చేవాళ్ళు. కనీసం ఆ పర్టికులర్ బిల్లు మీద చర్చ కూడా జరగకుండానే అటు బీజేపీ నేతలు అసలు ఆ బిల్లు గురించి పూర్తిగా స్టడీ చేసిన సమయంలోనే మొత్తం వన్ సైడెడ్ గా బీజేపీ అడగందే తడవుగా మద్దతు ఇచ్చేసేవాళ్ళు జగన్. సో ఈ రోజు జగన్మోహన్ రెడ్డి టైము ఉల్టా అయింది. ఆయన మొన్నటి ఎన్నికల్లో కేవలం 11 సీట్లకే పరిమితమయ్యారు. గతంలో బీజేపీతో ఏ స్థాయిలో సత్సంబంధాలు ఉన్నాయనేది మనం చాలాసార్లు చెప్పుకున్నాం. పర్టికులర్గా పాయింట్ పాయింట్ చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఏదైతే తన కేసులో సిబిఐ ఈడీ కేసులో జగన్మోహన్ రెడ్డి ఆల్మోస్ట్ 2013 నుంచి బెయిల్ మీద బయట ఉన్నారు. ఆయన ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు పాదయాత్ర పేరుతోని వారానికి ఒక రోజు వెళ్ళి ప్రతి శుక్రవారం వెళ్ళేసి నాంపల్లి కోర్టులో ఆయన ఏదైతే అటెండ్ అవుతూ వచ్చేవాళ్ళు. తాను సీఎం అయిన తర్వాత పాలనలో బిజీగా ఉన్నాను కాబట్టి నేను హాజరు కాలేను అంటూ ఆ ఎగ్జామ్షన్ కూడా తీసుకున్నారు ఆయన, ఫ్రైడే వెళ్లకుండా. ఇక ఆల్మోస్ట్ బెయిల్ మీదేమో 19 వరకు ఉన్నారు. 19 నుంచి తాను సీఎం అయిన దగ్గర నుంచి పూర్తి స్థాయిలో ఆయనకి ఎగ్జామ్షన్ వచ్చింది ఈ విషయంలో. కనీసం ఫ్రైడే ఎగ్జామ్షన్ కూడా వచ్చింది కోర్టుకు అటెండ్ కాకుండా. అలా జగన్మోహన్ రెడ్డి ఈ రోజున తన కేసుల విషయంలో పూర్తి స్థాయిలో ఎన్ని విమర్శలు వచ్చినా కూడా ఆ రకంగా అయిన ఎగ్జామ్షన్ పొందడానికి కారణం బీజేపీని అనేది అందరికీ తెలిసిన విషయమే. ఆ ఒక్కటే కాదు, జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాటు 151 సీట్లను అడ్డం పెట్టుకుని ఎంతో అహంకారపూరితంగా ప్రజల మీద విద్వేషం కగ్గితే బీజేపీ ఎక్కడా మాట్లాడలేదు. ఆర్థిక వ్యవస్థ మొత్తాన్ని అతలాకుతలం చేస్తే బీజేపీ ఎక్కడా మాట్లాడలేదు. అంతేకాదు, రిజర్వ్ బ్యాంకులను అడ్డం పెట్టుకుని మొత్తం రాష్ట్రానికి అనేక రకాలుగా నిధులు తీసుకొస్తే ఎక్కడా వాళ్ళు మాట్లాడలేదు, ఏది రెపో రేట్లు మించి అన్నిటినీ మించి. అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి ఒక దశలో మోడీకి దత్తపుత్రుడు అంటూ కూడా నిర్మలా సీతారామన్ లాంటి వాళ్ళు మాట్లాడేవాళ్ళు. అంతేకాదు, పీపీఎల్ రద్దు చేసి దేశ స్థాయిలో రాష్ట్రం పరువు తీశారు, బీజేపీ పరువు కూడా తీశారు జగన్మోహన్ రెడ్డి.
ఇక ఆఖరి గవర్నర్ పేరు మీద కూడా అప్పులు తెచ్చుకునే పరిస్థితి ఉంది. ఇలా ఒకటి కాదు రెండు కాదు, ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసి అమరావతిని అతలాకుతలం చేసిన జగన్మోహన్ రెడ్డిని బీజేపీ ప్యాంపర్ చేస్తూనే వచ్చింది. ఆయన పేరు చెప్పుకునే ఆయన తమ్ముడైన అవినాష్ రెడ్డి లాంటి వాళ్ళని కూడా వివేకానంద రెడ్డి మర్డర్ కేసులో వాళ్ళు కాపాడుకుంటూనే వచ్చారు ఆ 5 ఏళ్ల పాటు. అయితే ఎప్పుడైతే మొన్నటి ఎన్నికల సమయంలో జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేయించడం కానీ, ఏదైతే స్కిల్ డెవలప్మెంట్ కేసులో కేసు వేయలేని చోట కేసు కట్టే ప్రయత్నం చేయడం, 52 రోజుల పాటు ఆయన ఏజెంట్ కూడా చూడకుండా జైల్లో ఉంచడం మనకు తెలుసు. ఈ పరిణామాల తర్వాత పవన్ కళ్యాణ్ వన్ సైడెడ్ గా టీడీపీకి మద్దతు ఇచ్చారు. ఆ క్రెడిట్ కూడా జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందంటే ఆశ్చర్యం లేదు. ఆ తర్వాత గత్యంతరం లేని పరిస్థితుల్లో రాష్ట్రంలో వాళ్ళిద్దరూ కలిస్తే అధికారంలోకి రావడం ఖాయమన్న అంచనాల నడుమ అటు బీజేపీ కూడా వచ్చి వీళ్ళతో జత కలిసింది. సో ఆ మూడు పార్టీలు కలిసి ఒక కూటమిగా ఏర్పడ్డాయి. ఈ క్రెడిట్ కూడా జగన్మోహన్ రెడ్డికే దక్కుతుంది. తనకి టీడీపీ అండ్ then BJP మధ్య కాన్ఫ్లిక్ట్ కారణంగా విభజన హామీల వేదికగా గొడవ స్టార్ట్ అయినప్పుడు టీడీపీ బీజేపీ నుంచి ఎన్డీఏ నుంచి బయటకు వస్తే ఆ వ్యాక్యూమ్లోకి వైఎస్ఆర్సీపీ జొరబడింది. ఆ రోజున సక్సెస్ అయింది. అప్పటి నుంచి మోడీకి జగన్మోహన్ రెడ్డి దగ్గర చేయడంలో విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు చాలా లైజనింగ్ చేశారు, సక్సెస్ కూడా చేసుకున్నారు. అయితే ఎప్పుడైతే మోడీ ఫోల్డ్ నుంచి తాను వెళ్ళిపోయాడో, మొన్నటి ఎన్నికల్లో బీజేపీ టీడీపీ టైఅప్ అయ్యాయో అప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి విలువెల్లాడిపోతా ఉన్నారు. ఎందుకంటే ఈరోజు 11 సీట్లు ఆయనకి. సో 11 సీట్లకు పరిమితమైన ఎవరు కూడా 11 సీట్లు వచ్చినాయి కాబట్టి మేము అపాయింట్మెంట్ ఇవ్వము అని చెప్పరు. అదే 11 సీట్లు వచ్చిన పార్టీ నుంచి మొన్నటిదాకా విజయసాయి రెడ్డి రిప్రజెంట్ చేశారు. అదే పార్టీ నుంచి రాజ్యసభ సభ్యుడిగా ఉండి మొన్న రిజైన్ చేస్తే అది బీజేపీ ఖాతాలోకి వెళ్ళింది. అలాంటి విజయసాయి రెడ్డి ఈరోజు నిజానికి ఆయన రాజ్యసభ సభ్యుడిగా కూడా లేరు. అయినా సరే విజయసాయి రెడ్డి అడిగిందే తడుగా చిటికేస్తే అటు అమిత్ షా కానీ ఇటు మోడీ కానీ అపాయింట్మెంట్ ఇస్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఏళ్ల తరబడి నెలల తరబడి అడుగుతా ఉన్నా కనీసం ఆయన ముఖం చూసిన పరిస్థితి లేదు. ఒకవైపు చూస్తే ఈ రోజు ఎన్డీఏలో చంద్రబాబు నాయుడు ఎంత కీలక భాగస్వామో బీజేపీకి తెలుసు. అటు నితీష్ లాంటి వాళ్ళని గోడ మీద పిల్లల్ని కంపేర్ చేస్తే చంద్రబాబు నాయుడు ఒక సాలిడ్ మిత్రపక్షంగా ఉన్నారు. అందుకే ఆయనకు ఆర్ఎస్ఎస్ సపోర్ట్ కూడా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఈ రోజున వన్ సైడెడ్ గా కళ్ళు మూసుకొని జగన్మోహన్ రెడ్డికి బీజేపీ సపోర్ట్ ఇస్తుందని కూడా మనం అనుకోం. ఇంకా గట్టిగా మాట్లాడితే లిక్కర్ స్కామ్ వ్యవహారంలో ఆల్రెడీ ఈడీని ఇన్వాల్వ్ చేసింది కూడా బీజేపీనే. ఈ రోజు ఆ కేసులో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయినా అమిత్ షా లాంటి వాళ్ళు పెద్ద పట్టించుకోరు కూడా. అలాంటి సిచ్యువేషన్ లో పాపం జగన్మోహన్ రెడ్డి ఈ రోజు తెగ పాకులాడుతా ఉన్నారు బీజేపీ మద్దతు కోసం. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చూసుకోవాల్సింది ఏంటంటే తనకి రాజకీయంగా ఏ చిన్న అవకాశం వచ్చినా, ఏ చిన్న అవకాశం ఎదురైనా దాన్ని మోడీ కానీ అమిత్ షా కానీ వదులుకోవడానికి ఇష్టపడరు. అలా 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డిని ఒక ట్రంప్ కార్డు లాగా వాడుకున్నారు. బట్ అది వర్కౌట్ కాలేదు కాబట్టి పక్కన పడేశారు. సేమ్ ఈ రోజు అంతే, ఈ రోజు చంద్రబాబు నాయుడు వాళ్ళు చంద్రబాబు నాయుడు చరిష్మా కానీ ఆయన ఫేస్ కానీ అటు పవన్ కళ్యాణ్ లాంటి చరిష్మా కానీ తమకు ఉపయోగపడుతుంది కాబట్టి ఈ రోజు వాళ్ళని దగ్గర పెట్టుకున్నారు మోడీ అండ్ షా. అందుకే వాళ్ళు జగన్ ఈ రోజు వాళ్ళకి పీనట్టుగా కనిపిస్తా ఉన్నారు. అలాంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున బీజేపీకి 1.5 ఇయర్ కాలంగా ఎంత దగ్గర అయ్యే ప్రయత్నం చేస్తున్నా ఆ స్కోప్ ఇవ్వట్లేదు వాళ్ళు. అప్పుడన్నా ఆయన రిలీజ్ కావాల్సిందే.
అయితే రియలైజ్ కాకపోయినా కనీసం 2019 నుంచి 24 వరకు బీజేపీని టార్గెట్ చేసి తాను తప్పు చేశానంటూ కూడా చంద్రబాబు నాయుడు రిగ్రెట్ అయ్యారు. ఎక్కడ బీజేపీని టార్గెట్ చేయాలి ఆయన. ఏ ఇష్యూ వచ్చినా రాష్ట్రమే నాకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేశారు కానీ కనీసం పక్క రాష్ట్రంలో ఉన్న కేసీఆర్ని కూడా టార్గెట్ చేయలేదు. సో బీజేపీని ఎక్కడ అంత సీరియస్గా టార్గెట్ చేసే ప్రయత్నం చేయలేదు చంద్రబాబు నాయుడు. అందుకే బీజేపీ ఆయనకి దగ్గరైంది కూడా. కానీ జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఒక ఆప్షన్ పెట్టుకునే ప్రయత్నం చేయాలి. బట్ ఆ డోర్స్ కూడా జగన్మోహన్ రెడ్డి క్లోజ్ అవుతున్నాయి. అటు బీజేపీ ఎలాగో దగ్గర అవ్వట్లేదు. ఇక కాంగ్రెస్కి జగన్మోహన్ రెడ్డి మీద కొంత సాఫ్ట్ కార్నర్ ఉంది. ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ నుంచే రిప్రజెంట్ చేశారు రాష్ట్ర రాజకీయాల్ని, 2 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేశారు. రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత ఆ ఫ్యామిలీకి సోనియా అండ్ రాహుల్ ఏ స్థాయిలో అండగా నిలబడ్డారో కూడా మనకు తెలుసు. బట్ జగన్మోహన్ రెడ్డి ఓదార్పు పేరుతో బయటికి రావడం, నిజానికి ఆయన వచ్చింది ముఖ్యమంత్రి పదవి ఇవ్వలేదని అది అందరికీ తెలుసు. సో అప్పటి నుంచి కూడా కాంగ్రెస్ తోని కాన్ఫ్లిక్ట్ కానీ, బట్ తన బెయిల్ కోసం అదే సోనియా గాంధీ కాళ్ళు పట్టుకునే చరిత్ర కూడా జగన్మోహన్ రెడ్డికి ఉంది. Then అలాంటి కాంగ్రెస్ తో ఫస్ట్ నుంచి కూడా అంత సత్సంబంధాలు లేవు జగన్మోహన్ రెడ్డికి తన తండ్రి మరణం తర్వాత. బట్ అటు వైఎస్ఆర్సీపీలో ఉందో మాత్రం సాలిడ్ గా కాంగ్రెస్ ఓట్ బ్యాంకే. కాంగ్రెస్ రాష్ట్ర విభజనతో కునారిల్లిపోతే రాష్ట్రంలో ఆ ఓట్ బ్యాంక్ కానీ ఆ పార్టీ నేతలు కానీ అందరూ కూడా వైఎస్ఆర్సీపీ వాళ్ళకు ఒక వైబిలిటీగా కనిపించింది ఆ రోజు కొత్తగా పెట్టిన YSRCP. So Congress vote bank మొత్తం, సాంప్రదాయ ఓట్ బ్యాంక్ మొత్తం వైఎస్ఆర్సీపీ కన్వర్ట్ అయింది through the party leaders. Then ఇప్పుడు కూడా స్టిల్ రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు షర్మిల ఎప్పుడైతే డిఫర్ అయ్యారో తన అన్న నుంచి అప్పుడు ఆమె దగ్గరికి తీసే ప్రయత్నం జరిగింది. తిరిగి కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ ను కోపప్ చేసుకోవాలని ఆమెను పీసీ చీఫ్ కూడా నియమించడం జరిగింది. అయితే ఇంత జరుగుతున్నా రాహుల్ గాంధీకి జగన్ మధ్య సత్సంబంధాలు అయితే మాత్రం ఆ స్థాయిలో డే వన్ నుంచే లేవనుకోవాలి. రాజీవ్ గాంధీ పేరుతో మ్యూజియం ఉంటే దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి తీసి పక్కన పడేసిన సిచ్యువేషన్ ఉంది వైజాగ్లో. అప్పుడు రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు తన పాదయాత్రలో భాగంగా విమర్శలు కూడా చేశారు. Then అలా రాహుల్ గాంధీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి అంత సీరియస్గా ఇన్వాల్వ్ అయిన సందర్భము, రాహుల్ గాంధీ జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తూ మాట్లాడిన సందర్భము లేదు. కానీ 2018 తెలంగాణ ముందస్తు ఎన్నికల సమయంలో మాత్రం అటు చంద్రబాబు నాయుడు కాంగ్రెస్తో చేతులు కలిపి రాహుల్ గాంధీకి ఆయన మద్దతు ఇచ్చే ప్రయత్నం చేశారు. Then ఇక ఆ తర్వాత మాత్రం షర్మిలా మీద ఉన్నంత ఫోకస్ అటు జగన్మోహన్ రెడ్డి మీద అయితే లేదు. ఇంకా వీలైతే జగన్మోహన్ రెడ్డి మొన్నటి ఎన్నికల తర్వాత అటు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అంతా ఎన్డీఏ కూటమి వెళ్ళిపోయారు కాబట్టి ఇండియా కూటమి తన డోర్స్ ఓపెన్ చేసే పెట్టింది జగన్మోహన్ రెడ్డి తమ వైపు వస్తారేమోనని. ఒకటి అరా సందర్భాల్లో బీజేపీకి అగైనిస్ట్ గా వెళ్ళడానికి జగన్మోహన్ రెడ్డిని కూడా కన్సల్ట్ అయింది రాహుల్ గాంధీ అంటే. కానీ జగన్మోహన్ రెడ్డి బయటకు ఆ మాట చెప్పుకోవడానికి ఆయన భయం, ఎక్కడ బీజేపీ నుంచి తనకు థ్రెట్ ఉంటుందో అనేసి. అందుకే రాహుల్ గాంధీ విషయంలో ఎక్కడ ఆయన ఎన్నోసార్లు తనకు అవకాశం వచ్చినప్పటికీ కూడా, రాహుల్ గాంధీ వైపు నుంచి ఆహ్వానం వచ్చినప్పటికీ జగన్మోహన్ రెడ్డి అంత సాధారణంగా కాంగ్రెస్ అంటే అంత ఒపీనియన్, గుడ్ ఒపీనియన్ అయితే లేదు ఆయనకు, గుడ్ లుక్స్ లో కూడా లేరు. బట్ ఇప్పుడు పులివెందుల ఉప ఎన్నిక జరిగింది జడ్పీటీసీ.
అక్కడ ఉంది 10,000 ఓట్లు. ఈరోజు బీహార్లో దాదాపు 65 లక్షల ఓట్లకు పైగా గల్లంతైనాయి. దేశవ్యాప్తంగా రాహుల్ అంటే దీని ఒక ఉద్యమంగా తెర మీద తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంది. ఎక్కడికక్కడ ధర్నాలు, నిరసనలు చేస్తూ అటు బీజేపీకి, కేంద్ర ప్రభుత్వానికి కూడా ఒక షాక్ ఇచ్చే ప్రయత్నం అయితే జరుగుతోంది రాహుల్ గాంధీ వైపు నుంచి. 65 లక్షల ఓట్లు గల్లంత అవడం అంటే అది మామూలు విషయం కాదు, అది నిజంగానే. అందుకే ఈ రోజు దేశవ్యాప్తంగా అంత సంచలనమైంది. ఒకవైపు రాహుల్ గాంధీ ఆ ఫైట్లో ఉంటే, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఎక్కడో తన సొంత కాన్స్టిట్యున్సీలో జరిగిన ఒక చిన్న జడ్పీటీసీ ఉప ఎన్నిక విషయంలో మాట్లాడుతూ ఉన్నారు. బీహార్లో అయితే రాహుల్ సొంత ప్లేస్లో అయితేనో, రాహుల్ ఢిల్లీ స్థాయిలో అయితేనే ఓట్ల గల్లంతు మాట్లాడుతూ ఉన్నారు. బట్ ఏపీ గురించి ఎందుకు మాట్లాడట్లేదు, చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ ఫ్రెండ్స్ కాబట్టి మాట్లాడట్లేదు అంటూ కూడా ఒక తింగర్ స్టేట్మెంట్ ఒకటి ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. నేను హెజిటేట్ కావట్లేదు, ఇలాంటి స్టేట్మెంట్ ఇచ్చింది ఇది తింగర్ స్టేట్మెంటే నిజంగానే. ఒకవైపు రేవంత్ రెడ్డి తాను ఒకప్పుడు చంద్రబాబు నాయుడు శిష్యుణ్ణి, ఒకప్పుడు ఆ పార్టీలో ఉన్నానని చెప్తూనే తెలంగాణ ప్రయోజనాలు వస్తే అది చంద్రబాబు అయినా ఇంకొకరైనా ఇంకొకరైనా తీసి పక్కన పెడతానంటూ మాట్లాడుతున్నారు. ఈవెన్ బనకచర్ల లాంటి ఇష్యూ మీద అంతే సీరియస్ గా రేవంత్ రెడ్డి ఈరోజు చంద్రబాబు నాయుడిని డినై చేస్తూ ముందుకు వెళ్తున్న పరిస్థితి. బీజేపీ ఫోల్డ్లో ఉండి ఏదైనా మాట్లాడితే చంద్రబాబు నాయుడిని కూడా లెక్క చేయమంటూ రేవంత్ రెడ్డి వార్న్ చేస్తా ఉన్నారు. ఎలాంటి ముద్ర, అటు చంద్రబాబు నాయుడు ముద్ర కానీ ఏ ముద్ర తన మీద పడకుండా తన పాలనలో ఒక ఇండిపెండెన్సీ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు రేవంత్ రెడ్డి. అలాంటి రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు క్లోజ్ కాబట్టి మధ్యలో రాహుల్ని తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి ఈ రోజు మాట్లాడుతూ ఉన్నారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రజాస్వామ్యం గురించి వాటి గురించి మాట్లాడుతుంటే అందరూ నోడుతున్నాం పట్ల. అదే రాహుల్ గాంధీని ఒక ఓపెన్ ఆఫర్లో ఉంచుకోవాల్సింది. ఈ రోజు బీజేపీ తనను ఎలాగూ పక్కకు తీసుకోవట్లేదు, ఎలాగూ దగ్గరికి చేరదీయట్లేదు. రేపు ఎలక్షన్ వైకైనా అటు అపోనెంట్ను, ఇండియా కూటమినో రాహుల్ గాంధీ లాంటి ఒక నేతను ఆయన సాలిడ్గా ఉంచుకోవాల్సింది, ఒక ఆప్షన్గా పెట్టుకోవాల్సింది. ఈ రోజు అటు బీజేపీతో తెగతెంపులు అయిపోయినాయి, ఇటు రాహుల్ గాంధీతో తెగతెంపులు అయ్యే విధంగా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి రాహుల్ గాంధీని టార్గెట్ చేశారు. అంటే పులివెందుల ఉప ఎన్నికలో, జడ్పీటీసీ ఉప ఎన్నిక, ఒక చిన్న ఉప ఎన్నిక గురించి కూడా రాహుల్ గాంధీని జాతీయ స్థాయి నేతను మాట్లాడమని చెప్తున్నారు. బట్ ఓట్ల అవకతవకలు జరిగితే ఎక్కడైనా ఎవరైనా మాట్లాడాల్సిందే, బట్ ఇది కరెక్ట్ టైం కాదు. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మర్చిపోయిన ఒక అంశం ఏంటంటే, ఇప్పటికీ కొంతమంది కాంగ్రెస్ సీనియర్ నేతల్లో, ఢిల్లీ స్థాయి వ్యక్తుల్లో జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీ అంటే కొంచెం కన్సర్న్ ఉంది. ఆ కన్సర్న్ కూడా లేని విధంగా పోయే విధంగా జగన్మోహన్ రెడ్డి ఈ రోజున బిహేవ్ చేస్తూ ఉన్నారు. సో రాహుల్ గాంధీ ఎందుకు ఏపీలో ఓట్ల గల్లంతు గురించి మాట్లాడట్లేదంటూ కూడా ఈ రోజు ఆయన హైలైట్ చేస్తూ ఉన్నారు. సో అంటే అటు రాహుల్ గాంధీ దగ్గర తన భవిష్యత్ కార్యాచరణ గురించి వెళ్ళే సందర్భం వచ్చినా ముందుగానే దాన్ని క్లోజ్ చేసుకునే ప్రయత్నం అయితే జగన్మోహన్ రెడ్డి చేస్తూ ఉన్నారు. ఎందుకంటే అటు తన చెల్లికి ఆ పార్టీనే కాబట్టి ఆమెను కూడా వ్యతిరేకించినట్టు అవుతుంది ఈ రోజు రాహుల్ గాంధీని వ్యతిరేకించడం ద్వారా. మరి జగన్మోహన్ రెడ్డి ఏ యాంగిల్లో రాహుల్ గాంధీని టార్గెట్ చేస్తారనేది కూడా ఎవరికి సగం అర్థం కావట్లేదు అసలు. సో ఈ రోజున నిజంగా అధికారంలో ఉంది బీజేపీ. జగన్మోహన్ రెడ్డి టార్గెట్ చేయాలనుకుంటే బీజేపీని టార్గెట్ చేయాలా. ఏపీలో కూటమి భాగస్వామ్యంలో కూడా బీజేపీ ఉంది, ఇక్కడ టార్గెట్ చేయాలనుకుంటే బీజేపీని టార్గెట్ చేయాలి. కానీ మోడీ గురించి మాట్లాడాలన్నా అమిత్ షా గురించి మాట్లాడాలన్నా జగన్మోహన్ రెడ్డికి బెరుకు. అందుకే ఈరోజు రాహుల్ గాంధీ, చంద్రబాబు నాయుడు అంత ఈజీగా దొరికారు కాబట్టి వాళ్ళని టార్గెట్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మధ్యలో మళ్ళీ రేవంత్ రెడ్డిని వీళ్ళు చాలన్నట్టు రేవంత్ రెడ్డిని కూడా లాక్ రావడం జరిగింది.
సో ఓవరాల్గా అయితే ఒక ఆప్షన్ జగన్మోహన్ రెడ్డి ఉంచుకునే ప్రయత్నం చేయట్లేదు. సో అటు రెండుకి చెడ్డ రేవళ్ళలాగా జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ బీజేపీ విషయంలో వ్యవహరిస్తూ ఉన్నారు. మరి ఈ స్ట్రాటజీ ఎంతవరకు ఆ పార్టీని నిలబెడుతుందన్నది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.